మొత్తం నల్లేరు అయితే కోసుకున్నాను.
హాయ్ అండి, welcome to my channel.
మా గార్డెన్లోది ఫుల్ నల్లేరు వచ్చేసింది.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి నల్లేరండి. మన గార్డెన్లో అయితే వర్షానికి అయితే చాలా బాగా వచ్చిందండి. మొత్తం అయితే కోసుకొని వచ్చానండి. నల్లేరు కోసుకొని వచ్చిన తర్వాత అన్ని గెనుపులాగా అయితే ఇలా ఒలిచి వాటర్లో వేసి బాగా క్లీన్ చేశానండి. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, అందుకనేసి ఇలా కొద్దిగా సాల్ట్ వేసేసి కడిగి పెట్టుకున్నానండి. ఇలా నీటిలో అంతా వంపేసుకోవాలండి మనం మొత్తం. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. నల్లేరు అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అస్సలు చాలా అంటే చాలా అండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ వ్యాధికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. నరాలకు కానీ కీళ్ళ నొప్పులు కానీ చాలా బాగా పనిచేస్తుంది. కానీ దీన్ని క్లీన్ చేసుకోవడమే చాలా ప్రాసెస్ ఎక్కువ అండి. కొంచెం అయితే ఫస్ట్ చేతికి అనేది ఆయిల్ అప్లై చేసుకోవాలండి, లేకపోతే కానీ ఒకటే దురద వస్తుందండి మనకి మాత్రం. ఫస్ట్ అనేది ఫింగర్స్ కానీ అరచేతికి కానీ ఎక్కడైనా సరే ఆయిల్ అంతా మొత్తం అప్లై చేసుకొని ఇలా పీస్ అనేది తీసేసుకోవాలండి. దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ అయితే ఇలా నాకైతే గోర్లు లేవండి, గోరుతో తీసేకైతే ట్రై చేశాను కానీ రావట్లేదు. అందుకనేసి ఇలా నైఫ్తో అయితే ఈజీగా వచ్చేసిందండి. మనం అనేది ఇలా సైడ్స్కుండే నార అనేది మొత్తం క్లీన్గా తీసేసుకోవాలండి. కానీ టైం మాత్రం చాలా ఎక్కువ పడుతుందండి. కానీ జాగ్రత్తగా తీసేసుకోండి, ఆయిల్ మాత్రం మర్చిపోకండి. ఆయిల్ మర్చిపోయారంటే కన్నా చేతులకైతే ఒకటే దురద పెడుతుందండి. ఒకవేళ లేదంటే గ్లౌజెస్ వేసుకొనైనా అలాగైనా క్లీన్ చేసుకోవచ్చండి. నల్లేరు మాత్రం చాలా ప్రాసెస్ అండి ఇది క్లీన్ చేసుకోవడము. కానీ కొన్నిటికైతే ఆరోగ్యం కోసం మనమైతే తప్పక చేసుకోవాలి కదండి. ఆరోగ్యానికి చాలా మంచిది, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి మనకైతే. ఇందులో వచ్చేసి నల్లేరు వల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. ఇది కూడా షార్ట్ వీడియోలు పెట్టా, చూసేయండి ఉపయోగాల గురించి. మంతెన సత్యనారాయణ గారు చెప్పినట్టువైతే నేను ఫాలో అయ్యానండి. చాలా బాగా పనిచేస్తుందండి. మేము చిన్నప్పుడు కూడా ఇలా అమ్మ అయితే తెచ్చి మా గనుల దగ్గర కాసేదండి. ఇక్కడ కోసుకొచ్చి ఇలా నైట్ టైమ్స్ అయితే కర్రీలాగా చేసేదండి మా అమ్మ అయితే. చాలా బాగా నచ్చుతుందండి కర్రీ, చాలా బాగుంటుంది. అన్నీ చూడండి ఇలా గెనుపులాగా అయితే రెడీ చేసి పెట్టుకునేది. మనకైతే చోళకాయలాగా ఉన్నాయి కదండి, అదే గోరుచిక్కుడులాగా ఉన్నాయి కదండి, అలాగే ఉంటుందండి. కానీ చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. ఇలా చేసుకోండి వేపుడు చాలా బాగుంటుంది. అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి మనకి. ఆయిల్ వేసిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్నాం కదండి నల్లేరు ముక్కల్ని అన్నిటికీ మనం ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసేసుకోవాలండి. నేనైతే అంత నీట్గా క్లీన్ చేసి పెట్టేసి ఇవైతే వేసేసానండి. వేసేసి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి మనకి కొంచెం. ఈ లోపు అయితే నేను ఇందులోకి అయితే కారం పొడి రెడీ చేసుకుంటున్నానండి. రోల్లో అయితే ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ అయితే ఎండు కొబ్బరి పొడి వేసాను. ఎండు కొబ్బరి పొడి వేసేసి ఒక టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. అలాగే కారం కూడా యాడ్ చేసేసి ఒకసారి అనేది దంచుకోవాలండి బాగా మనము మూడింటిని.
మనకు వచ్చేసి ఏం ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదండి. ఇది ఒక్కటి సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా దంచేసుకున్నాం కదా, కచ్చ మొత్తం అయితే దంచేసాను నేను. దంచేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, ఇవి వచ్చేసి ఒక 10 దాకా అయితే వెల్లుల్లి రెబ్బలు వేసానండి. మనకు వచ్చేసి వెల్లుల్లితోనే కారం బాగుంటుందండి ఇది. ఇలా మొత్తం వేసేసి దంచేసుకోవాలండి బాగా. మనకు వెల్లుల్లిపాయలు అయితే అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది వెల్లుల్లి కారం అనేది, కొబ్బరి కారం. ఓకే, ఇలా దంచి వేసుకున్నాం కదండి. చూడండి వెల్లిపాయలు అయితే బాగా కనిపిస్తున్నాయి కదా అక్కడక్కడ. ఈ లోపు అయితే నల్లేరు వచ్చేసి 50% అయితే ఫ్రై అయిపోయిందండి. బాగా ఫ్రై అవ్వాలండి, మనకు అక్కడక్కడ పీచులా కనిపిస్తుంది కదండి. దీంట్లో ఆటోమేటిక్గా పీచ్ అనేది చాలా ఉంటుందండి. ఇది నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టానండి నల్లేరు పచ్చడి గురించి కూడా. చాలా బాగుంటుంది పచ్చడి అయితే, ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఓకే చూడండి బాగా ఫ్రై అయ్యాక చూడండి ఇప్పుడైతే మనం ఇలా ఫ్రై చేసామంటే కానీ మనకు తునగాలండి, అప్పుడైతే ఫ్రై అయినట్టండి. ఇంకా కొంచెం మగ్గాలి నాకైతే, ఇంకొక 2 మినిట్స్ అయితే అలాగే వదిలివేసానండి. మనం ఎంత మగ్గితే అంత సాఫ్ట్ అయిపోతుందండి ఇది వచ్చేసి మనకి. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసేసాను ఫ్రై చేసిన తర్వాత. మీకు కానీ నల్లేరు దొరికితే కన్నా తప్పకుండా తెచ్చి చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో మాత్రం. మనం ఏదో పిచ్చి తీగ అనేసి వదిలేయద్దండి, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తప్పనిసరి ఎక్కడైనా సరే మనం కొండల దగ్గర అట్లా వెళ్ళామంటే కానీ ఫారెస్ట్లో అయితే బాగా దొరుకుతాయండి నల్లేరు మొక్క మాత్రం. తెచ్చి చిన్న మొక్క తెచ్చి కుంపట్లో వేసామంటే అసలు సావదండి, అంత బాగా బతుకుతుంది కూడా అండి. మనకు వచ్చేసి చిన్న కుంపట్లైనా చాక్కోవచ్చు అండి దీన్ని, బాగా చెట్టును అనేది మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లిపాయ కారం వేసేసానండి. వేసేసి బాగా కలపాలండి, మనకి ముక్కలు పట్టేలాగా ఇలా కలుపుకున్నామంటే అంతేనండి, నల్లేరు వేపుడైతే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి రొట్టెలేక కానీ మనం పప్పుచారులేకి అన్నం లేక కానీ నంచుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి ఎంత బాగుందో కదా, అసలు పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.